అందరికీ నమస్కారం అండి నా పేరు రమణ కిరణ్ దూదాగి ప్రెసిడెంట్ ఆఫ్ మన అమెరికన్ తెలుగు అసోసియేషన్ మొట్టమొదటిగా మీడియా మిత్రులకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అలాగే అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు నేను ఇక్కడ స సంగారెడ్డిలో పుట్టాను నేను హాస్పిటల్ ఇప్పుడు ప్రస్తుతం ఉంటున్నాము మా నాన్నగారు సుధాకర్ గురుస్వామి అలాగే జయలక్ష్మి నేను మన అమెరికన్ తెలుగు అసోసియేషన్ యుఎస్లో ఉన్న దానికి ప్రెసిడెంట్గా చేస్తున్నాం కరెంటుగా సో అక్కడ సేవా సంస్కృతి సమానత్వం అనే ఈ మూడు సూత్రాలతోటి లక్ లక్ష్యాలుగా పెట్టుకొని ఈ యొక్క ఆర్గనైజేషన్ ముందుకు తీసుకెళ్తున్నాము ఇది ఇరవై మూడు అంటే ట్వ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఏప్రిల్ పద్నాలుగో తేదీనాడు మనం ఈ యొక్క ఆర్గనైజేషన్ని స్థాపించడం జరిగింది మనం సేవా సంస్కృతి సమానత్వం అనుకున్నాం కదా సమానత్వం అనేది ఒక కోర్ ప్రిన్సిపల్ కింద ఉంటుంది మన కోర్ హార్ట్ ఆఫ్ మాట అదే రోజు ఎందుకు ఆ ఈ యొక్క ఆర్గనైజేషన్ని మనము స్థాపించామంటే ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పుట్టినరోజు ఆయన సమానత్వానికి ఆయన ఆయన పెట్టింది పేరు ఆయన ప్రిన్సిపల్స్ కూడా ఫాలో అవుతాం మేము సేవ అనేది ఒక మంచి దృర్భోగంతో మేము ఎన్నో సేవా కార్యక్రమాలు యూఎస్లో చేసుకుంటూ ఉన్నాము ఫ్రీ హెల్త్ క్లినిక్లు ఉచిత ఉచిత వైద్య శిబిరాలు తర్వాత ఇమిగ్రేషన్ సెమినార్స్ పిల్లలకి కాలేజ్కి జాయిన్ కావాలంటే వాళ్ళ అప్లికేషన్ ఎట్లా పెట్టుకోవాలి తర్వాత ఎంతోమందికి ఫుడ్ డ్రైవ్స్ అంటే ఫుడ్ రైస్ అంటే మనం అందరం ఇట్లా ఎవరు అక్కడ ఎవరెవరైతే ఆర్ఫోన్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా ఫుడ్ కలెక్ట్ చేసి అందరి దగ్గర నుంచి అది తీసుకుపోయి వాళ్ళకు అందిస్తాం అనమాట ఫుడ్ రైస్ బ్లడ్ రైస్ ఇంకా మీరు ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు యుఎస్లో చేసుకుంటూ ఓకే ఏదన్నా ఒకటి మన ఊరికి చేయాలి అని మా ఒక్క ఎగ్జిక్యూటివ్ కమిటీ అలాగే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు అందరూ కూడా ఒక ఒక నిర్ణయం తీసుకొని వాళ్ళ వాళ్ళ ఊర్లో వాళ్ళ పుట్టిన ఊర్లో కానీ వాళ్ళు ఇప్పుడు నివసిస్తున్న ఊర్లో కానీ ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలని ఒక మంచి ఉద్దేశంతో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఆల్మోస్ట్ పదకొండు మంది పదకొండు ఊర్లలో ఇలాంటి సేవా కార్యక్రమాలను నిర్వహించాము సో మొట్టమొదటిగా కూడూరు మన విజయభాస్కర్ కళాలని మా జనరల్ సెక్రటరీ తను నిర్వహించాడు అది మెగా హెల్త్ క్యాంపు అక్కడ కూడా ఆరు వందలకి పైగా వీళ్ళు పేషెంట్స్ వచ్చి ఆ యొక్క సేవా కార్యక్రమాలు అందుకున్నారు అక్కడ ముప్పై డాక్టర్లు కూడా వచ్చారు అక్కడ అలాగా నాలుగు ప్లేస్లలో అంటే నాలుగు ఊర్లలో నాలుగు డిస్టిక్లలో మనం ఈ యొక్క సేవా కార్యక్రమాలని మెగా హెల్త్ క్యాంపులు నిర్వహించాము సో మన దగ్గర అంటే ఇక సదాస్పేట్ గ్రామంలో సదాస్పేట్ విలేజ్లో మనకు ఆల్మోస్ట్ ఎంతమంది ఆరు వందల యాభై మందితోటి అయ్యప్ప టెంపుల్ అయ్యప్ప టెంపుల్ నుంచి గోన శంకర్ గారు గురుస్వామి గారు అట్లానే సుధాకర్ స్వామి మా ఫాదర్ వీళ్ళందరూ కూడా నేను యుఎస్లో ఉండి ఒక కాల్ చేసి డాడీ ఇట్లా నేను ఒక హెల్త్ క్యాంప్ మెగా హెల్త్ క్యాంప్ ఒకటి కండక్ట్ చేద్దాం అనుకుంటున్నాను ఎలా చేయొచ్చు అంటే వారు ఇక్కడ ఎన్నెన్నో కార్యక్రమాలు ఎన్నో సేవకర కార్యక్రమాలు చేసుకుంటూ ప్రతి రెండు నెలలకు మూడు నెలలకు అట్లా చేసుకుంటూ వచ్చిన వాళ్ళకి ఆ ఎక్స్పీరియన్స్ అవగాహన ఉంది కాబట్టి వాళ్ళు ఇక్కడ శ్రీ ఆద్య హాస్పిటల్స్ వాళ్ళతోటి వాళ్ళ కోఆర్డినేషన్ చేసి ఈయన అసోసియేషన్ విత్ శ్రీ ఆద్య అలాగే అయ్యప్ప టెంపుల్ మేము అందరం కలిసి ఈ యొక్క మంచి మెగా హెల్త్ క్యాంప్ని నిర్వహించాము అది విజయవంతంగా సక్సెస్ అయింది ఒక ఆరు ఆరు వందల యాభై మంది పేషెంట్స్ని ఒక ముప్పై ఐదు నుంచి నలభై ఐదు డాక్టర్లు వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి వాళ్ళ సేవలు కూడా అందించారు మనకి అంతేకాకుండా అదే రోజు ఫ్రీ మెడికల్ మెడికల్ హ్యాంప్తో దాంట్లో మనము ఫ్రీ మెడిసిన్స్ ఇచ్చామనమాట ఆల్మోస్ట్ ఆరు వందల యాభై మంది కూడా ఫ్రీ మెడిసిన్స్ ఇచ్చి ఆ తర్వాత ఆ రోజు కనుక వాళ్ళు రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళకి ఏమన్నా సీరియస్ కండిషన్స్ ఉంటే వాళ్ళకి శ్రీయాద హాస్పిటల్స్ వాళ్ళతో మనం మాట్లాడి వాళ్ళకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫస్ట్ కన్సల్టేషన్ తర్వాత వాళ్ళకి ఏదైనా ఆపరేషన్స్ కానీ మనం జరుగుతుంటే దాంట్లో కూడా డిస్కౌంట్ రావాలని అనుకున్నాము ఇలాగా మేము సిద్దిపేటలో చేసాము తర్వాత తెలంగాణలో కాదు అట్లానే ఆంధ్రాలో కూడా మనం వైజాగ్లో తర్వాత గుంటూరులో ఇలాంటి ఎన్నో క్యాంపులు చేసుకుంటూ చేసుకుంటూ పద్ పదమూ పదకొండు స్థానాల్లో మనం ఈ క్యాంపులు చేసి తర్వాత జనవరి ఫస్ట్ నాడు మన గవర్నర్ చేతుల మీదుగా మనకు ఒక వంద మందికి విజువల్లీ ఇంపేయిడ్ బ్లైండ్ స్టూడెంట్స్కి మనం ఏం చేసామంటే వాళ్ళకు ఎలక్ట్రానిక్ గైడింగ్ డివైసెస్ అని ఒక కొత్తగా కనుక్కున్నారు టీహబ్లో కనుక్కున్నారన్నమాట ఆ ఒక పరికరాన్ని తీసుకెళ్ళి వాళ్ళకి గవర్నర్ చేతుల మీదకి అందించాము అది కూడా స్పాన్సర్ చేసింది మాటనే ఎందుకు అంటే మనకు అదే రోజు మేము గవర్నర్తో మాట్లాడడం జరిగింది మేము మొట్టమొదటిగా వీల్ చైర్స్ ఇద్దాం అనుకున్నాము కానీ గవర్నర్ రెడ్ క్రాస్ సొసైటీకి ప్రెసిడెంట్ ఆయన ఏమన్నారంటే మన పిల్లలు ఇక్కడ ఏది తెలంగాణకి సంబంధించిన పిల్లలు కొందరు సైంటిస్టులు వాళ్ళు ఒక మంచి పరికరాన్ని వాళ్ళు టీఆర్లో కనిపెట్టారు దాన్ని మనం స్పాన్సర్ చేస్తే అది ఎవరు చేరాలో వాళ్ళకి చేరుతుందనే ఒక మంచి ఉద్దేశంతో గవర్నర్ గారి ఆదేశం మేరకు మేము ఈ యొక్క ఎలక్ట్రానిక్ డివైసెస్ తీసుకెళ్ళి ఆ బ్లైండ్ స్టూడెంట్స్కి ఇచ్చామన్నమాట అది ఎందుకు అంటే మనం మామూలుగా వాళ్ళు బ్లైండ్ స్టూడెంట్స్ అందరూ కూడా ఇట్లా స్టిక్స్ పట్టుకొని నడుస్తూ ఉంటారు అది కాకుండా ఎలక్ట్రానిక్ డివైసెస్ చాలా చిన్నగా ఉంటుంది వాళ్ళకి ఎంతో అన్ని అక్యురసీ కూడా ఉంటుంది వాళ్ళకి ఏదైనా అడ్డంకు వస్తే వైబ్రేట్ అయితే చేతిలో సో మంచి పరికరాన్ని జనవరి అంటే నూతన సంవత్సరం నాడు మనకు ఈ యొక్క బ్లైండ్ స్టూడెంట్స్కి ఇవ్వడము అదొక మంచి కార్యం కింద మేము అనుకుంటున్నాము అది మాట చేసిన మంచి పని అంతేకాకుండా అవన్నీ కూడా మనమే స్పాన్సర్ చేసాము ఇన్ అసోసియేషన్ విత్ రెడ్ క్రాస్ సొసైటీ అంతేకాకుండా మనము వరంగల్లో జనవరి ఐదో తారీఖు నాడు అంటే జనవరి నాలుగో తారీఖు నాడు గుంటూరులో మంచి మెగా హెల్త్ క్యాంప్ చేసి దాని అక్కడ కూడా ఒక ఆరు వందలకు పైగా వీళ్ళు పేషెంట్స్ వచ్చి వాళ్ళు మంచి సేవా కార్య ఈ మనం చేసిన సేవా కార్యక్రమాలు వాళ్ళు అందుకున్నారు జనవరి ఐదు నాడు వరంగల్కి వెళ్ళాము వరంగల్లో థర్టీ టూ స్కూల్స్కి అంటే ఆ దగ్గర దగ్గరలో ఉన్న ముప్పై రెండు గ్రామాల్లో ఉన్న స్కూల్స్ నుంచి వాళ్ళ ప్రతినిధులు వచ్చి అక్కడ మేయర్ చేతుల మీదుగా ఎనిమిది వందల చెస్ బోర్డ్స్ మనము అక్కడ డిస్ట్రిబ్యూట్ చేసామండి అన్ని ముప్పై రెండు స్కూల్స్లోకి ప్రతినిధులు అంటే ఎవరెవరైతే ఈ ఇంట్రెస్ట్ ఉన్న స్పోర్ట్స్లోనూ గేమ్స్లో ఉన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ యొక్క చెస్ బోర్డ్స్ మన తరఫు మాట తరఫు నుంచి మనం చెస్ నెట్వర్క్ ఆర్ డాట్ ఆర్ వాళ్ళతో అసోసియేట్ అయ్యి వాళ్ళకు అందరికి కూడా పంపిణీ జరిగింద జరిగిందనమాట అది ఎందుకు అంటే మనం ఇప్పుడు అందరు కూడా డిజిటల్ మీడియాకి చాలా దగ్గరలో ఉంటున్నారు పిల్లలు వాళ్ళకి కొంచెం ఈ ఆటలకి దగ్గర తీసుకుంటే బాగుంటుంది అన్నమాట ఇప్పుడు విశ్వనాథ్ ఆనంద్ లాంటి గొప్ప గొప్ప వరల్డ్ ఛాంపియన్షిప్ ఉన్నారు అలాగే ఎంతోమంది ఇప్పుడు కొత్తగా అర్జున్ అనే అబ్బాయి కూడా మనం వరంగల్ నుంచి ఉన్నారు అబ్బాయి కూడా ర్యాపిడ్ చెస్ ఛాంపియన్షిప్లో ఆయననే గెలిచాడు సో ఇట్లాంటి వాళ్ళందరూ దొమ్మరాజు కొత్తగానే మనకు యంగ్ క్యాండిడేట్ ఆయనకు కూడా మనకు ఒక మంచి వరల్డ్ ఛాంపియన్షిప్ ట్రాఫీని తెచ్చాడు సో అంతా మనం చెస్ని ఎంకరేజ్ చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళందరికీ పిల్లలకి చేయడం జరిగింది ఆ తర్వాత మనం ఈ అన్ని సేవా కార్యక్రమాలు ఎక్కడైతే మనం రెండు వేల ఇరవై ఐదులో చేసామో దానికి గ్రాండ్ ఫినాలే అంటే మనం ఇన్ని రోజులు కష్టపడ్డ వాళ్ళు తర్వాత ఎవరైతే వాలంటీర్స్ అక్కడ ఉన్న కోఆర్డినేటర్స్ స్వచ్ఛంద సేవకులు సమన్వయకర్తలు వీళ్ళందరికీ కూడా ఈ యొక్క గ్రాండ్ ఫినాలే వేదికపైన మనం సత్కరించుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో ఒక గ్రాండ్ ఫినాలే మనం కండక్ట్ చేసాము రవీంద్ర భారతిలో అది ముగింపు కార్యక్రమం అంటే ఇప్పుడు చేసిన సేవా కార్యక్రమాలన్నిటికీ ముగింపు కార్యక్రమం సంస్కృత కార్యక్రమాలతోటి మనము దాన్ని ఎండ్ చేసాం అనమాట ఆ రోజు ఎంచక్క మనకు దగ్గర దాదాపుగా వంద ఇరవై మంది సంగీత కళాకారులు చిన్న చిన్న పిల్లలు ఏది మన అట్లా రామాచారి గారి రామాచారి డాక్టర్ రామాచారి గారు వాళ్ళ పిల్లలు అంటే ఎల్ఎంఏ ఫౌండేషన్ నుంచి వచ్చిన పిల్లలు కూడా వచ్చి ఆ వేదికపైనక్క మంచి పాటలు పాడి అందరిని అలరించారు అంతేకాకుండా మనకు లింగా శ్రీనివాస్ గారు ఆయన కూడా ప్రొఫెసర్ డాక్టర్ లింగా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఆయన కండక్ట్ చేసిన ఏదైతే ఈ ఫోక్ అంటే జానపద గేయాలు అలాగే జానపద నృత్యాలు వీళ్ళందరూ ఎవరైతే వాళ్ళ వాళ్ళ టీంని కూడా వచ్చి వాళ్ళు కూడా ఒక బ్యాండ్ పెట్టి అటు సంగీతము ఇటు జానపదం ఈ రెండు కవర్ అయ్యేలాగా మనం ఎంచక్క పెద్ద ఒక కన్వెన్షన్ అన్నికాల కాలొచ్చారు అంతేకాకుండా పొలిటీషియన్స్ చాలామంది మధుయాష్కి గారు తర్వాత వివేకానంద గౌడ్ గారు ఇంకా చాలామంది వచ్చి ఆ రోజు మనందరినీ కూడా ఆశీర్వదించారు ఆ రోజు అంతేకాకుండా ఆ రోజు వచ్చిన ఈ వాలంటీర్స్ అందరు స్వచ్ఛంద సేవకులందరికీ కూడా ఆ వేదికపైన మనం సత్కరించుకొని ఎంచక్క ఈ ముగింపు కార్యక్రమం చేసుకొని ఈ రెండు ఇదేమో ఏది రెండు వేల ఇరవై ఐదుకు ముగింపు అలాగే రెండు వేల ఇరవై ఆరుకి ప్రారంభం అనమాట మేము చేసే క్లోజ్ అయిందనమాట సో ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తాం మనము ఇలాంటి ఏది మన అయ్యప్ప స్వామి టెంపుల్ ఎప్పుడు ప్రతి రెండు చేస్తుంది నేను వాళ్ళతోటి కూడా మేము సమన్వయం అయ్యి ఎన్నో కార్యక్రమాలు మాట తరపు నుంచి మన జన్మభూమికి నేను చేస్తానని మీ అందరి తరపు మీ అందరి ఈ వేదిక వైదిక నేను మీ అందరికీ నేను ప్రమాణం చేస్తున్నాను అంతేకాకుండా ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనాలి అంటే అంటే సేవలో సంతృప్తి ఉంటుంది ఒకవేళ మీరు కూడా సేవ చేసే సంతృప్తి పరిచ మీరు మీరు సంతృప్తి పడాలి అంటే మాటాలో చేరండి అలాగనే మీరు యుఎస్లో ఉంటే మీ పిల్లలకి ఎవరైనా ఇక్కడ నుంచి వెళ్ళి యూఎస్లో నివసిస్తున్న మీ పిల్లలకు కూడా చెప్పండి మాట అనే ఆర్గనైజేషన్ ఉంది వాళ్ళ సేవా కార్యక్రమాలు చేస్తారు మీరు మాతోటి చేతుల చేతులు కలపండి ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు చేసి ఎంతెంతో మన పై ఎత్తుగా ఎదిగేలాగా చూద్దాము అందరినీ మనం ఏమంటున్నాం అంటే ఇది ఒకటే కాదు సేవా కార్యక్రమాల్లో వైద్య ఒకటే కాదు మనం ఇంకా మనకు వాళ్ళకి టాస్క్ అని ఉంది టాస్క్ అంటే మనకు తెలంగాణ అకాడమీ ఆఫ్ స్కిల్స్ అండ్ నాలెడ్జ్ అనే ఒక ఒక మంచి ఆర్గనైజేషన్ ఉందన్నమాట అది వాళ్ళు గవర్నమెంట్ ఏజెన్సీ వాళ్ళతోటి మనము హ్యాండ్షేక్ చేసి ఒకటి మంచి ప్రోగ్రామ్ అంటే ట్రైనింగ్ ఎవరెవరైతే ఎవరైతే అండర్ ప్రివిలేజ్ కిడ్స్ నాలుగు లక్షల కంటే తక్కువ ఉన్న ఫ్యామిలీస్ వచ్చిన పిల్లలకి మనము డిజిటల్ ట్రైనింగ్ కూడా ఇస్తున్నాము అలాంటి ట్రైనింగ్ కూడా మీరు తీసుకోండి మనము అటు ఎడ్యుకేషన్ అలాగే ఇటు మెడికల్ తర్వాత జాబ్స్ కూడా ఇచ్చేలాగా మనము ట్రై చేస్తున్నాం అంటే వాళ్ళకు ఎక్కడెక్కడైతే రిఫరెన్స్లు ఇచ్చి మంచి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము మీరు కూడా రండి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేద్దాము మనందరము ఇది మా మాట మీ నోట పలికేలాగా మేము చూసుకుంటాము ధన్యవాదాలు